ప్రభుత్వ బడులలో విద్యార్థులను చేర్పిద్దాం అనే కరపత్రం రాష్ట్ర వ్యాప్తంగా ముద్రించి విద్యార్థుల తల్లిదండ్రులకు అపీల్ చేయటం కోసం ఈ కరపత్రం ముద్రించడం జరిగింది. ప్రభుత్వ బడులు బలోపేతం చేయటానికి ప్రభుత్వ బడిలో విద్యార్థుల సంఖ్య విరివిగా నమోదు కావాలనేది ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ UTFగా మేము భావిస్తూ ఉన్నాం. అందుకోసం ఈరోజు ప్రభుత్వ బడులో విద్యార్థులను చేర్పిద్దామనే వైఖరితో ఈ కరపత్రాన్ని ముందుకు తీసుకుపోతూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వ బడులలో నాణ్యమైన విద్యను అందించడానికి ఉపాధ్యాయులందరూ చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు. అందుకోసం విద్యార్థుల సంఖ్య గత ప్రభుత్వంలో తగ్గినా ఇప్పుడు ఎన్రోల్మెంటు పెంచుకోవటంలో ఉపాధ్యాయులుగా మేము కీలక పాత్ర పోషించి విద్యార్థుల తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి బడిలో లభిస్తున్న ఉచిత విద్య గురించి, అలాగే ప్రభుత్వ పథకాల గురించి వివరించి విద్యార్థులను ప్రభుత్వ బడుల్లో చేర్పించుకోవడం మేము బాధ్యతగా తీసుకోవాలని భావించాం. అందుకోసం రాష్ట్రంలో ఉన్న ఉపాధ్యాయులందరికీ మేము ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ UTFగా పిలుపునిస్తూ ఉన్నాం. మనమే ఉపాధ్యాయులుగా ఎన్రోల్మెంట్ బాధ్యత తీసుకొని పని చేయాలని, అలాగే ప్రభుత్వం దీనికి సహకరించాలని ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ UTFగా మేము కోరుతా ఉన్నాం.